కంచి మహాబలిపురం అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ గో టు చిదంబరం. కడుపు నిండా అన్నం తిని బీచ్ కాడ ఆడుకొని టెంపుల్కి వచ్చేసరికి బాగా అలసిపోయినాం. కార్లోనే చాలా నిద్రపోయినాం. ఒక 70 కిలోమీటర్స్ తర్వాత మళ్ళీ ఒక షార్ట్ బ్రేక్ తీసుకున్నాం. జ్యూస్ కావాలంటే జ్యూస్, సోడా కావాలంటే సోడా తాగినాం. దిగుమా అమర్ భాయ్, దిగుమంటే నాటకాలు చేస్తుండు.
లేలే, ఆయన దిగుతే కానీ నేను దిగే.
పుదుచ్చేరి మంచి సిటీ కదా. హరిప్రసాద్ కొత్త ఫోన్ కొనుక్కుందామని పోయిండు.
మమ్మల్ని విడిచిపెట్టేసాయి, నేను పార్కింగ్ అయినా పెట్టుకో. నడు.
ఇన్నాళ్ళకు ఒక మంచి మాట మాట్లాడాడు. ఫైనల్గా నైట్ 7 ఓ క్లాక్ టైంలో చిదంబరం టెంపుల్కి రీచ్ అయినాం.